ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు అనుకుంటున్న వ్యక్తి ఏమనుకుంటున్నారో నీకు తెలియని ఒక రహస్యం ఇందులో ఉంది బిడ్డ. ఇందులో ఒక అంకెను తాకి తెలుసుకో. నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, అసలు నీ జీవితం ఎలా ఉండబోతుందో, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో తెలుసుకో బిడ్డా. ఇందులో కనిపిస్తున్న వాటిలో ఒక అంకెను నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని ఒక అంకెనైతే తాకు తల్లి. ఆ అంకెను బట్టి నేను నీకు చెప్పాలనుకుంటున్న మాట ఏంటో శ్రద్ధగా వినుబిడ్డా అని మన బాబాగారైతే మనకి ఈరోజు మన ముందు ఒక 2 నెంబర్లనైతే మన ముందు ఉంచారండి. మరి మన బాబాగారు చెప్పినట్లుగా ఆయన్ని మనసులో తలుచుకుని ఇందులో మీకు ఏ నెంబర్ నచ్చితే ఆ నెంబర్ని ఒకటిని తాకండి. అలా తాకినట్లయితే బాబాగారు మీకు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారో తెలుసుకోండి. ముందుగా 1వ నెంబరు తాకిన వారికి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో తెలుసుకుందాము. ముందుగా 1వ నెంబరు తాకిన నా బిడ్డ, నీ మనసులో ఉన్న బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీలో నువ్వే ఎంతలా సతమతమైపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. ప్రతిరోజు కూడా నా నామస్మరణ జపిస్తూనే ఉన్నావు. నా కష్టాలన్నీ కూడా ఎప్పుడు తీరిపోతాయి బాబా అని అడుగుతూ ఉన్నావు. నేను కూడా నీకు ప్రతిరోజు కూడా నా సందేశం ద్వారా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాను కదా బిడ్డ. నీకు త్వరలోనే అంతా మంచి జరుగుతుందని నేను చెప్తున్నాను. అది నువ్వు చూస్తున్నావు కానీ ఆ క్షణం బాగానే ఉంటున్నావు. మళ్ళొక క్షణంలో నీకున్న సమస్యలన్నీ కూడా గుర్తొచ్చి నువ్వు బాధపడుతూ ఉన్నావు బిడ్డ. ఇంకా నేను అనుకున్న మనిషి నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడు బాబా, నా బాధ నేను ఎవ్వరికి కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను బాబా, అసలు ఎందుకు బ్రతుకుతున్నానో నాకే తెలియడం లేదు బాబా అని అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. అయితే నేను చెప్తున్నాను వినమ్మా, నీ గురించి నీకు తెలియని ఒక రహస్యం చెప్తాను విను తల్లి.
ఎవరి వల్లైనా సరే నీకు మంచి జరుగుతుందో లేదో పక్కన పెట్టు, కానీ నీ వల్ల మాత్రం కొంతమందికి మంచి జరగాల్సిన సమయం తొందరలోనే ఉంది బిడ్డ. కొంతమందికి నీ నుంచి కొంత సహాయం అందితే కావాలి బిడ్డ. ఆ సహాయం వారు పొందడం కోసం, నీ నుంచి సహాయం అడగడం కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఏదో ఒక రోజున తప్పకుండా నిన్ను వాళ్ళ సహాయం అడుగుతారు బిడ్డ. వాళ్ళు సహాయం అడిగినప్పుడు నువ్వు వాళ్ళ సహాయం ఏమిటో, వాళ్ళ దగ్గర వాళ్ళు అడిగింది ఏమిటో నువ్వు తెలుసుకున్న తర్వాత నీకు వీలైనంత వరకు కూడా వాళ్ళకి సహాయం చెయ్యు. నువ్వు సహాయం చేసిన తర్వాత నీకంతా మంచిగా జరుగుతుందమ్మా. నువ్వు నీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నేను ఎలా ఉన్నా సరే పర్వాలేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి, మా బాబాగారి యొక్క ఆశీర్వాదం అందరికీ ఉండాలని మంచి మనసుతో ఆలోచిస్తావు కదా బిడ్డ. అలాంటప్పుడు నీ మంచి మనసుకి ఎందుకు హాని జరిగేలా జరిగిస్తాను తల్లి? నేనుండగా నీకు హాని అనేదే రాకుండా చూస్తానమ్మా. మీ చిన్న చిన్న పరీక్షలు ఏమిటో తెలుసా? తెలుసో తెలియకో చిన్న పొరపాట్లు ఉంటాయి తల్లి. నీకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేశావు, కొంతమందిని బాధ పెట్టావమ్మా. వాళ్ళు ఆ బాధపడుతున్న సంగతి నీకు కూడా తెలియదు బిడ్డ. నీకు తెలుసుంటే కనుక పొరపాటు అనేది నువ్వు అస్సలు చేయనే చేయవు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా అది పొరపాటేనమ్మా. ఆ పొరపాటుకు వారు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు బాధపడితే ఆ పాపకర్మలన్నీ కూడా నిన్ను వెంటాడుతున్నాయి తల్లి. ఆ పాపకర్మలు ఉన్నంతసేపు కూడా నువ్వు కోరుకున్నది జరగడానికి కాస్త ఓర్పు సహనంతో ఉండాలి. కాస్త సమయం అనేది పడుతుంది బిడ్డ. ఆ పాపకర్మలు తొలగిపోవాలంటే నీకు వీలైనంత వరకు కూడా లేని వాళ్ళకి సహాయం చేస్తూ, కష్టాల్లో ఉన్న వాళ్ళకి నీకు వీలైనంత వరకు కూడా సహాయం చేస్తూ ఉండు. కనీసం నువ్వు డబ్బు పరంగా సహాయం చేయలేనన్న పరిస్థితుల్లో ఉండేటప్పుడు మాట పరంగా అయినా సరే సహాయంగా ఉండు. కొంతమందికి ఎవరూ నాకు లేరు అని బాధపడుతున్న వారికి నేను మీకు ఉన్నానని చెప్పి మాట సహాయమైనా చేయి తల్లి. తప్పకుండా నువ్వు అలా చేశావంటే నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు నమ్మిన ఆ దేవుడు కూడా నీకెన్నడూ కూడా అన్యాయం చేయడు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి గురించి ఏమనుకుంటున్నారని ఆలోచిస్తున్నావు కదా తల్లి. ఆ వ్యక్తి ఎప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల ద్వారా నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడని అనుకుంటున్నావు కదా బిడ్డ. అది నిజమేనమ్మా. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటల వల్ల నిన్ను కాస్త దూరంగా ఉంచుతున్నాడు. అయినా సరే నువ్వు బాధపడకు. నీ విలువేంటో, నీ మంచితనం, నీ ప్రేమ అంతా కూడా అర్థం చేసుకుని నీకు త్వరలోనే దగ్గరవుతాడు బిడ్డ. దూరం అయిపోతున్నాడని బాధపడుతున్నావు తల్లి, ఇంక నువ్వు బాధపడవలసిన అవసరమే లేదమ్మా. మీ నాన్న నీకు మాటిస్తున్నాడు కదా, నువ్వు కోరుకున్నట్టుగా నువ్వు అనుకున్న వ్యక్తిని నిన్ను దగ్గర చేస్తాను. నువ్వు చెప్పినట్టుగా నువ్వు బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా సహాయం చెయ్యు. నీకు ఎటువంటి కీడు నీ దరికి రాకుండా చూసే బాధ్యత నాది తల్లి అని మన బాబాగారైతే ఒకటో నెంబరు తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానమిచ్చారండి. ఇక రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో మనం చూద్దాము. రెండో నెంబరు తాకిన నా తల్లి ఎవరైతే ఉన్నారో బిడ్డ, దిగులు చెందకు. నువ్వు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు పడుతూనే వస్తున్నావు. నాకు ఈ కష్టాల నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుంది బాబా అని ఆలోచిస్తున్నావు కదమ్మా. నీకు ఎన్ని సమస్యలు ఉన్నాయో ప్రతీదీ కూడా నాకు తెలుసు తల్లి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నాకు ప్రతీదీ తెలుసమ్మా. ఎందుకంటే నేను ప్రతి క్షణం కూడా నన్ను కంటికి రెప్పలా నిన్ను చూసుకుంటూనే ఉన్నాను. బాబా నాకు ఎందుకు బాబా మరి ఈ కష్టమని నువ్వు అనుకుంటున్నావేమో తల్లి. ఎవరు పాపకర్మలు వాళ్ళే బాధ్యత తల్లి. ఇంకొకరిని ఎప్పుడు కూడా నిందించకూడదమ్మా. నువ్వు కొంతమందిని తెలుసో తెలియకో బాధ పెట్టావు. బాధ పెట్టిన తర్వాత రోజు నీకనిపిస్తుంది, అయ్యో వాళ్ళని నేను ఈ విధంగా అన్నానే, అనకుండా ఉండాల్సిందని అనుకుంటూ ఉండున్నావు కదా తల్లి. కానీ అన్న తర్వాత అన్న మాటని వెనక్కి తీసుకోలేవు కదా బిడ్డా. నువ్వు అన్న మాట వల్ల వాళ్ళు కూడా బాధపడతారు కదమ్మా. వాళ్ళు నీ గురించి చెడుగా అనుకున్నా సరే, తప్పుగా అనుకున్నా సరే, ఏదైనా సరే నువ్వు ఎదుటి వారిని ఒక మాట అనకూడదు. ఎందుకంటే బిడ్డ, అలా అంటే వాళ్ళకి నీకు తేడా ఎలా ఉంటుందో చెప్పు బిడ్డా. నువ్వు నా బంగారు బిడ్డవి, ప్రతి ఒక్కరి బాధను అర్థం చేసుకునే బిడ్డవి నువ్వు. అలాంటప్పుడు నీకు కూడా కోపం ఎక్కువైతే ఎలా బిడ్డా? నువ్వు బ్రతికినంతకాలం కూడా నీకు మాటిస్తున్నాను బిడ్డా, కష్టం నీ దగ్గరకు రాకుండా నేను చూసుకుంటానని చెప్పి. ఒకవేళ నీకు కష్టం వచ్చినా సరే నేను దానిని పోగొట్టే పరిష్కార మార్గాలు నీ ముందే ఉంచుతాను బిడ్డా. నీకు కోపం వచ్చిన ప్రతిసారి కూడా నా నామస్మరణ జపిస్తూ ఉండు. నీకు ఎంత కోపం వచ్చినా సరే ఎదుటి వారిని మాట్లాడి బాధ పెట్టకు. నీలో మార్పు ఇలా ఉండాలంటే ఓర్పు సహనం అనేది ఎంతలా ఉండాలంటే నిన్ను అన్న ప్రతి ఒక్కరూ కూడా నీ సహనం చూసి వాళ్ళంతల వాళ్ళే తెలుసుకునేలాగా నీ ఓర్పు సహనంతో ఉండాలి బిడ్డా. నాకు మాట ఇవ్వు బిడ్డా, నీలో కోపాన్ని తగ్గించుకుంటాను అని. నువ్వు చూసే ప్రతీది కూడా నిజం కాదు, అలాగే మీ కళ్ళ ముందు జరిగే ప్రతీది కూడా తప్పు కాదమ్మా. ఏది నిజమో ఏది అబద్ధమో ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి నీ మనసులో ఆలోచించు తల్లి. నీ కళ్ళే నిన్ను మోసం చేస్తాయి కాబట్టి నీ మనసుతో ఆలోచించు. ఎవరు ఎటువంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించావంటే నీకే తెలుస్తుందమ్మా. ఇంట్లో ఎన్ని చికాకులు ఉన్నాయో, ఆ చికాకుల వల్ల నీకు ఎంత కోపం వస్తుందో అన్న సంగతి నాకు తెలుసు. ఆ కోపం అనేది నీకు కావాలని రావడం లేదు, నీకున్న చికాకుల వల్ల వస్తున్న కోపం అది. ఎవరి మీద చూపించాలో తెలియక కొంతమేర ఆ కోపాన్ని చూపిస్తూ ఉన్నావు, అరుస్తూ ఉన్నావు. అది వాళ్ళు చాలా బాధపడుతున్నారు కదా తల్లి. ఆ పాపకర్మలు నిన్ను వెంటాడుతూ ఉంటున్నాయి బిడ్డ. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానంటే, నా బిడ్డవు నువ్వు, ఎంతో మంచి బిడ్డవి. నీకు ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. ఇంకా నువ్వు ఆ కష్టాలు పడడం నాకు ఇష్టం లేదు బిడ్డ. కాబట్టే నువ్వు ఇటువంటి ఏ చిన్న పొరపాటు చేయకుండా ఉండడం కోసమే నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. నువ్వు అనుకున్న వ్యక్తిలో కొంత మార్పు అయితే వచ్చింది, అది నీకు కూడా తెలుసు కదా బిడ్డ.
అయినా నువ్వు ఇంకా బాధపడుతూనే ఉన్నావు. ఇంకొంత మార్పు అనేది నేను తీసుకువస్తాను. నీకు ఇంతకుముందు మాట ఇచ్చాను కదమ్మా, నువ్వు అనుకుంటున్న వ్యక్తిలో మార్పు తీసుకువస్తానని. అలాగే నీ అనారోగ్యం గురించి కూడా నువ్వు దిగులు చెందకు. నువ్వు ప్రతిరోజు కూడా నా విభూతిని ధరించి ఆంజనేయ స్వామి దండకం ఎక్కువగా చదువుతూ ఉండు. నీకు అందరి గోల అనేది ఎక్కువగా ఉన్నది బిడ్డ. నరదృష్టి కూడా ఎక్కువగా ఉంది. అది తొలగిపోవడానికి వీలైనంత త్వరగా కోపం తగ్గించుకుని ఆంజనేయ స్వామి దండకం లేదా పేరును తలుచుకుని నా నామస్మరణం జపిస్తూ ఉండు. విభూతిని ధరిస్తూ ఉండు. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుతో పూజ చేయించు తల్లి. నీకంతా మంచి జరుగుతుంది. నీకు ఎవరూ లేరని ఎందుకు దిగులు పడుతూ ఉన్నావు? నీకు నేనెప్పుడు కూడా తోడుగా ఉంటానమ్మా. నీ చుట్టూ ఉన్న ప్రతి జీవుల్లో కూడా నేనుంటాను. నువ్వు మాట్లాడాలి అనుకుంటే నీ చుట్టూ ఉన్న ఏ జీవితో అయినా సరే మాట్లాడు. నువ్వు ఏ జీవితో మాట్లాడినా సరే ఆ ప్రతి ఒక్క మాట నా దగ్గరికి వస్తుంది తల్లి. నేను నీతో మాట్లాడతాను. నువ్వు ఏ విధంగా నీ వాళ్ళతో మాట్లాడాలి, సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావో అలాగే నువ్వు నాతో మాట్లాడు. నీ మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే రెండో నెంబర్ తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సమాధానం అందించారండి. 1, 2 నెంబర్లను మన బాబాగారిని మనసులో తలుచుకుని తాకిన వారందరికీ కూడా బాబాగారి యొక్క సమాధానం నచ్చిందని అనుకుంటున్నాను. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.